భక్త ప్రహ్లాద ధర్మ విజయం. లోకమంధకారంలో మునిగిపోయింది. అహంకారానికి ప్రతిరూపమైన హిరణ్యకశిపుడు ముల్లోకాలను తన పాదాక్రాంతం చేసుకున్నాడు. దేవతలు భయంతో వణికిపోతుంటే రాక్షసరాజు తనే దేవుడినని ప్రకటించుకున్నాడు. అతని రాజసభలో భయం తప్ప భక్తికి చోటులేదు. తనను మించిన శక్తి మరొకటి లేదని గర్వంతో విర్రవీగుతున్న ఆ రాక్షస చక్రవర్తి కళ్లలో క్రూరత్వం నిండి ఉంది. కాని ఆ చీకటి గృహంలోనే ఒక వెలుగు ఉద్భవించింది. హిరణ్యకశిపుని కుమారుడైన ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణుభక్తుడు. లోకమంతా తండ్రి పేరును జపిస్తుంటే ఆ బాలుడు మాత్రం తన హృదయంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నింపుకున్నాడు. అతని ముఖంలో కనిపించే ఆ ప్రశాంతత, అంతులేని భక్తి రాజభవనంలోని కరకుగోడలను కూడా తాకుతున్నాయి. ఒకరోజు హిరణ్యకశిపుడు తన కుమారుణ్ణి దగ్గరకు పిలిచి, నాయనా, చదువులో నువ్వు నేర్చుకున్న శ్రేష్టమైన విషయం ఏమిటి అని అడిగాడు. ప్రహ్లాదుడు భయం లేకుండా తండ్రి కళ్లలోకి చూస్తూ నారాయణుని స్మరించడమే అన్నింటికన్నా ఉత్తమమైనది అని సమాధానమిచ్చాడు. ఆ మాట విన్న రాజు ఆగ్రహంతో ఊగిపోయాడు. తన పరమశత్రువు పేరు తన ఇంట్లోనే వినిపించడం అతనికి అగ్నిపర్వతం బద్దలైనట్లు అనిపించింది. హిరణ్యకశిపుడు తన గురువులైన చండామార్కులను పిలిచి ప్రహ్లాదుని మనసు మార్చమని ఆజ్ఞాపించాడు. గురువులు అతనికి రాక్షస నీతిని బోధించటానికి ప్రయత్నించాడు. కాని ప్రహ్లాదుడు వారికి ఎదురుగా కూర్చుని తోటి బాలురకు హరినామ సంకీర్తన యొక్క గొప్పతనాన్ని వివరించాడు. గురువులు ఎంత గద్దించినా ఆ బాలుని భక్తి చలించలేదు. సహనం కోల్పోయిన హిరణ్యకశిపుడు తన కుమారుడిని చంపమని ఆజ్ఞాపించాడు. సైనికులు ప్రహ్లాదుని విషసర్పాలున్న గుహలోకి తోసేశారు. భయంకరమైన సర్పాలు బుసలు కొడుతూ అతనిపైకి వచ్చాయి. కాని ప్రహ్లాదుడు నారాయణ స్మరణ చేయగానే ఆ పాములు అతనికి హాని చేయకుండా మాలలుగా మారిపోయాయి. రాజు పట్టు వదలలేదు. మదపుటేనుగుల చేత తొక్కించాలని చూశాడు. కాని ఆ ఏనుగులు ప్రహ్లాదుని దగ్గరకు రాగానే శాంతించి మోకరిల్లాయి. హిరణ్యకశిపుడు మేడపైనుంచి చూస్తూ పళ్ళు పటపటలాడించాడు. తన ఆజ్ఞను ఎదిరించే శక్తి ఈ బాలుడికి ఎక్కడినుండి వస్తుందో అతనికి అర్థం కాలేదు. చివరకు మంటల్లో దహించమని ఆజ్ఞాపించాడు. అగ్నికీలలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ప్రహ్లాదుడు మంటల మధ్య నిలబడ్డాడు. కాని విష్ణుమాయతో ఆ అగ్ని అతనికి చల్లని మలయమారుతంలా అనిపించింది. మంటలు అతన్ని తాకలేకపోయాయి. ఆ దృశ్యం చూసినవారంతా ఆ బాలుని దైవత్వానికి ముగ్ధులయ్యారు. ఆగ్రహంతో ఊగిపోతున్న హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని జుట్టు పట్టుకుని లాగి, ఎక్కడ ఉన్నాడురా నీ విష్ణువు? ఈ స్తంభంలో ఉన్నాడా అని అరిచాడు. ఆయన అంతటా ఉన్నాడు తండ్రీ, ఈ స్తంభంలోనూ ఉన్నాడు అని ధీమాగా చెప్పాడు ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు తన గదతో ఆ స్తంభాన్ని బలంగా కొట్టాడు. స్తంభం భీకరమైన శబ్దంతో బద్దలైంది.
ఆ పగుళ్ల నుండి నరసింహస్వామి ఉద్భవించాడు. మనిషి శరీరం, సింహం తల, భయంకరమైన గోళ్లతో ఉన్న ఆ రూపం చూసి హిరణ్యకశిపుడు హడలిపోయాడు. సంధ్యాసమయంలో గడపమీద కూర్చుని హిరణ్యకశిపుని తన తొడలపై పడుకోబెట్టుకుని నరసింహుడు ఆ రాక్షసుని సంహరించాడు. ఉగ్ర నరసింహుడు శాంతించాడు. ప్రహ్లాదుడు స్వామి పాదాల చెంత మోకరిల్లి స్తుతించాడు. తన తండ్రికి మోక్షం ప్రసాదించమని వేడుకున్నాడు. ధర్మం గెలిచింది, భక్తి విజయం సాధించింది. ప్రహ్లాదుడు రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. లోకంలో మళ్లీ శాంతి వెల్లివిరిసింది.